హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు మన మహేంద్ర వెహికల్స్లో చాలా వరకు మనం చాలా టాపిక్స్ మీద అయితే వీడియో చేయడం జరిగింది. సో మనకు ప్రతి ఒక్క వెహికల్లో ప్రతి అంటే ప్రతి ఒక్క ట్రాక్టర్లో ఎక్స్ట్రా పెడల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎక్స్ట్రా పెడల్ అనేది ఎందుకు ఇస్తారు, దాని పర్పస్ ఏంటనేది మనం ఈరోజు తెలుసుకుంటామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు డ్రైవర్ సీట్ మీద కూర్చున్న తర్వాత రైట్ సైడ్లో కాళ్ళ కింద ఎక్స్ట్రా పెడల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎక్స్ట్రా పెడల్ అనేది ఎందుకంటే బురదలో కానీ ఏట్లో కానీ ఇరక్కపోయినప్పుడు మనము బండి గేర్లో వేసి మనం మూవ్ చేస్తాం. బండి అది ఇసుకలోంచి బయటికి రావడానికి లేదా బురదలోంచి బయటికి రావడానికి. అటువంటప్పుడు బండి సరిగ్గా బయటికి రాకపోవడం వల్ల అక్కడక్కడే టైర్లు తిరిగి అక్కడ కింద కూరుకుపోవడం అనేది జరుగుతుంది. అటువంటప్పుడు మన వెహికల్ యొక్క ట్రాక్టర్ యొక్క నాలుగు టైర్లు సమానంగా స్టడీగా పెట్టుకొని ఎక్స్ట్రా పెడల్ అనేది కిందికి ఆపరేట్ చేయడం వలన వెనకలుండే రెండు గాన్లకు ఒకటేసారి పవర్ అందుకొని స్పీడ్గా పైకి ఎత్తే ఎత్తివేయడం జరుగుతుంది, అంటే దుంకినట్టుగా. అటువంటప్పుడు బండి ఈజీగా ఆ కూరుకుపోయిన దాంట్లోంచి బయటికి రావడం జరుగుతుంది. సో దానికోసం అనేది మన ఈ ఎక్స్ట్రా పెడల్ అనేది పర్పస్. సో మామూలుగా ఆన్ రోడ్డు మీద కానీ బై రోడ్డులో కానీ ఎక్కడైనా కానీ ఎక్స్ట్రా పెడల్ అనేది యూజ్ చేసినామంటే కనుక మనకు లోపల సో మనకి ఈ కనెక్షన్ అనేది మనకి ఇక్కడ బయట నుంచి లోపల క్రౌన్ పినియన్లోకి ఉంటుంది కాబట్టి ఆ క్రౌన్ పినియన్లో రెండు వీల్స్ యొక్క గేర్ వీల్స్ ఉంటాయి కాబట్టి మనము కూరుకుపోయినప్పుడు ఈ ఎక్స్ట్రా పెడల్ని ప్రెస్ చేయడం వల్ల క్రౌన్ పినియన్లోకి ఇంకా ఎక్స్ట్రా శక్తినిచ్చి రెండు గాన్లకు ఒకటేసారి ఫార్వర్డ్ అవడం జరుగుతుంది. సో దానికోసం అది బై రోడ్లో కనుక ఈ పెడల్ని మనం ఆపరేట్ చేసినట్టయితే కనుక క్రౌన్ పినియన్ లేట్ ఉంటుంది కాబట్టి మనకి హైడ్రాలిక్ బాడీలోంచి డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో మామూలు పర్పస్ మీద మామూలు బై రోడ్లో కానీ మామూలుగా సిద్ధం చేసుకునేటప్పుడు కానీ అటువంటప్పుడు ఈ ఎక్స్ట్రా పెడల్ అనేది యూజ్ చేయకూడదు. ఎప్పుడైతే మనకి బండి ఏ ఇసుకలో కానీ ఏట్లో కానీ లేదంటే బురదలో కానీ కూరుకుపోయినప్పుడు అటువంటప్పుడు మాత్రమే నాలుగు టైర్లు సమానంగా పెట్టి మాత్రమే ఈ ఎక్స్ట్రా పెడల్ అనేది యూజ్ చేయాలి ఫ్రెండ్స్. కస్టమర్ ప్రతి ఒక్క ట్రాక్టర్ డ్రైవర్లు కానీ కస్టమర్లు కానీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. సో దీన్ని ఉపయోగించుకుని ఈ పర్పస్ మీదనే మనకు అవసరం ఉన్నప్పుడు దాన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే please do like and subscribe our channel M C M Tractor Worlds.